మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని మహాకృపచేత మనమంతా ఈ విధంగా దేవుని వాక్యం ద్వారా దీవించబడుతూ ఆశీర్వదించబడుతూ ఉన్నాం. ఈరోజు ఒక విషయాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది. మీరు సంతోషంగా బయలుదేరి వెడతారు, సమాధానం పొంది తోడుకుని పోబడతారు అంటూ యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో పన్నెండు పదమూడు వాక్యాల గురించి వివరంగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. బాగా గమనించండి. ఇక్కడ మనం వెళ్ళే మార్గం, మన జీవితం సంతోషంగా ఉండాలి. అన్నిటికంటే మనల్ని నడిపించే వ్యక్తులు కానీ, లేదు మనం నడిపించే సంఘం కానీ, వాక్యం కానీ మనకెప్పుడు దీవెనకరంగా ఉండాలి. మీకు అర్థమయ్యే రీతిలో చెబుతాను. మనం సాగి వెళ్ళేటప్పుడు మన జీవితంలో సంతోషం లేకుండా కన్నీళ్లతో ఏడవబడుతూ ఉన్నామే అనుకోండి, ఆ పయనం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ దేవుడే కానీ మనం నడిపించడం మొదలు పెడితే అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరలా చెబుతాను, ఇక్కడ ఒక కీర్తన అంటే యెషయా ప్రవచనం ఒక మాట ఏముందంటే, మీరు సంతోషంగా బయలుపెడతారు, సమాధానం పొంది తొనుకోబడతారు. అంటే అర్థం ఏమిటి? మిమ్మల్ని తోడుకుని పోయేవాడును, మిమ్మల్ని సంతోషంగా నడిపించేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన తోడుకుని పోతాడు, ఆయన తీసుకుని వెళతాడు. ఎంత మాట ఉంది అంటే, వీళ్ళ జీవితంలో వీళ్ళంతా వీళ్ళు నడిస్తే కన్నీళ్ళు ఉంటాయి, జారిపట్టం ఉంటుంది, ఎదురు దెబ్బలు ఉంటాయి, కోలుకోలేని దెబ్బలు తగులుతాయి, కొన్నిసార్లు అవమానం కూడా వస్తుంది. కానీ నడిపించేవాడు ఉంటే, అక్కడ పైవాక్యం ఏం తెలుసా? మనుషులు నడిపించడానికట తన వాక్కును పంపిస్తాడట. ఆ మాట ఎంతో ముచ్చటగా ఉందండి. పై వాక్యంలో ఏముంది తెలుసా? నేను పంపిన కార్యము సఫలము చేయును, అది నిష్ఫలముగా నా యొద్దకు రాక అనుకూలమైన కార్యము చేయును. అంటే దేవుని నోట్లోంచి వచ్చే మాట బాగా వినండి, మనకు తోడుగా పంపిస్తాడట. మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే అన్నీ అనుకూలంగా ఉండాలని కొంతమంది ఎదురు రమ్మంటాం. కొన్నిసార్లు మంచి చెడులు చూస్తుంటాం, గడియలు లెక్క పెడతాం, ఆ తర్వాత మనం ప్రయత్నాలు ప్రారంభిస్తాం. కానీ ఎంత చేసినా వేదన కలవరం ఉంటుంది. ఈ ఉదయకాలం నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, దేవుడు కానీ తన మాటను మీతో పంపితే, మళ్ళా చెబుతాను, దేవుడు కానీ తన మాటను మీతో పంపితే అసలు మీ జీవితం ఎంత ధన్యంగా ఉంటుందండి. ఈ పంపిన మాట కార్యాన్ని సఫలం చేస్తుందట.
పంపిన మాట ఇరుకున పడకుండా బలపడుతుందట. ఈ పంపిన దేవుని మాట వెలుగై దారిస్తుందట. ఈ పంపిన మాట నిన్ను సమాధానంతో తోడుకుని వెళుతుందట. అంటే దేవుని నోటి మాట ఎన్ని కార్యాలు చేస్తుందండి. అంటే నీ జీవితంలో వెలుగై ఉంటుంది, సమాధానం ఇస్తుంది, ఇరుకున పడకుండా నడిపిస్తుంది. అక్కడ రాయబడిన మాట మీరు సంతోషంగా బయలుదేరి వెళతారు. మరి ఈ ఒక్క వాక్యాన్ని మనం చేత్తో పట్టుకుని వెళితే బాగుంటుందిగా. దేవుడు పంపిన మాట, దేవుడు మనకిచ్చిన వాక్యం. వాక్యానికి విలువ ఇవ్వండి, వాక్యానికి లోబడండి, వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని గైకొనండి. నేను రోజూ ప్రార్థన చేస్తాను, మీరు కూడా అదే ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నీ వాక్యం నాతో కూడా బయలుదేరాలి. ఆయన సన్నిధి బయలుదేరిందంటే ఆయన వాక్కు బయలుదేరినట్టు, ఆయన వాక్కు బయలుదేరిందంటే సన్నిధి బయలుదేరినట్టు, సన్నిధి బయలుదేరిందంటే ఆయనే మనతో బయలుదేరినట్టు. మరి ఆయన మనతో బయలుదేరితే సంతోషంగా ఉంటుంది, సమాధానంగా వెళతాం. ఇంకొక విచిత్రమైన మాట ఏమిటో తెలుసా? మీ ఎదుట పర్వతములు మెట్లను సంగీత నాదము చేయును, పొలంలో చెట్లు చప్పట్లు కొట్టును. ఎంత విచిత్రం అంటే దేవుని వాక్కు నీతో నడిస్తే అక్కడ రాసిన మాట, పొలంలో ఉన్న చెట్లు అట చప్పట్లు కొడతాయట, పర్వతాలేమో సంగీతం మొదలుపెట్టి సంగీత ధ్వని చేస్తాయట. అంటే ఇదంతా ఎందుకు జరుగుతుంది? పర్వతాలు చప్పట్లు కొడతాయా? ఒక రకంగా చెప్పిన పర్వతాలు గంతులు వేస్తాయా? మనకు దేవుడు చేసే కార్యాలను నడిపిస్తున్న విధానం చూసి అవి సంబరపడిపోయి చప్పట్లు కొడుతూ ఉన్నాయి. ఈ మాటలు విన్నప్పుడల్లా మన దేవుడు మన పట్ల ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. మనకు దేవుడు చేసే కార్యాలను చూసి పర్వతాలకి అంత ఆనందం ఉంటే మరి నీకెంత ఆనందం ఉండాలి? ఈ రోజున నువ్వు వ్యాపారం చేస్తున్నావు, వ్యవసాయం చేస్తున్నావు, వాక్యానుసారంగా నడు, వాక్య వెలుగులు నడవడానికి ఇష్టపడు. ఆ వాక్యం నిన్ను తోడుకుని వెళుతుంది. ఆ వాక్య వెలుగులు నిన్ను నడిపిస్తాడు. జీవితంలో సంతోషం, సమాధానం. నీకు కార్యాలు జరిగితే పర్వతాలు చప్పట్లు కొట్టడం ఎన్ని గొప్ప కార్యాలు. ఓ సేవకుడిగా మీకు దండం పెట్టి చెప్పగలిగిన మాట, మీతో ఎవరు వచ్చినా రాపోయినా నా దేవుని మాట, దేవుని వాక్యం మీతో ఉండి మిమ్మల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ఆ ఇంట్లో ఎవరున్నా లేకపోయినా మీరుండి నడిపిస్తే ప్రతిదీ జయమే కలుగుతుంది. బిడ్డల భవిష్యత్తు అయినా, చదువులైనా, వివాహాలైనా, ఉద్యోగాలైనా, సంతానమైన అద్భుతాలు జరుగుతాయి ప్రభువా. అలాగే ఆ కుటుంబ సభ్యులకు రక్షణ కలుగచేయండి, పెద్దలకు ఆరోగ్యం కలుగచేయండి, కష్టార్జితాన్ని దీవించండి, విన్నపాలకు జవాబు ఇవ్వండి. నీవు వారిని నడిపిస్తూ సమాధాన సంతోషంతో తీసుకుని పొమ్మని, అట్టి రోజులు దయచేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.